జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పెద్ద ఎత్తున అబద్ధాలు ప్రచారం చేయడంలో కూటమి నాయకులు పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యారని ఇప్పుడు ఒక్కొక్క నిజం బయటకు వస్తుండడం వల్ల మనకు తెలుస్తుంది. ముప్పై వేల మంది ఆ స్త్రీలు మన రాష్ట్రం నుంచి మాయమైపోయారు, వాళ్ళ జాడ తెలియట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థని వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ మీద దాడి చేశారు. ఈ వాలంటీర్లు మంచిగా ప్రజలకి సౌకర్యాలు అందించడం వల్ల వీళ్ళు రేపు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తే మనకి దెబ్బ కొడుతుందని చెప్పి వాలంటీర్లను టార్గెట్ చేయాలని చెప్పి వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను విచ్ఛిన్నం చేయడం కోసం వాళ్ళ మీద ఈ ఆరోపణ చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చినాక ఆ ముప్పై వేల మంది మాయమయ్యారా లేదా దాని మీద ఎంక్వైరీ ఏమీ లేదు, అంటే కేవలం అబద్ధం అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత ముప్పై వేల మంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిచ్చి మందు దాగి చనిపోయారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆ టైంలో ఎవరు కూడా లిక్కర్కి సంబంధించిన మరణాలు జీరో ఏమీ లేవని చెప్పింది. తర్వాత సుగాలి ప్రీతికి సంబంధించి ఒక అమ్మాయి ఒక ప్రైవేటు స్కూల్లో ఉరివేసి చంపబడింది. ఆ చంపబడింది ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉరివేసి చంపేంతగా చంపినంతగా ప్రచారం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబానికి సాయం చేశాడు. ఆ కుటుంబానికి సంబంధించి సిబిఐ సిబిఐ ఎంక్వైరీ కూడా వేశాడు. తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆ సిబిఐ ఎంక్వైరీలో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇదంతా సీరియస్గా తీసుకోవాల్సిన కేసు కాదు, ఇందులో ఏమీ లేవు, ఆల్రెడీ ఒక డీజీపీ స్థాయి ఒక ఎంక్వైరీ జరిగింది కనుక మేము మనం మేము దాన్ని అంతగా పట్టించుకోవాల్సిన కేసు కాదని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడేమో వీళ్ళు డీ డీజీపీ లెవెల్లోని ఎన్ని ఆధారాలు తారుమారు చేశామని వీళ్ళు సర్దిపుచ్చుకున్నారు. కానీ ఆధారాలు తారుమారు చేసిన సమయంలో ఉన్న గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్. సో ఈ రకంగా వీళ్ళు అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు లడ్డూలో కొవ్వు, నూట నలభై కోట్ల మంది హిందూ హిందువుల మనోభావాలతో ఆడుకోవటానికి వీళ్ళు సిద్ధపడ్డారు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటానికి. లడ్డులో కొవ్వు కలిసిందని చెప్పేసి ఒక్కసారిగా ఆ విపరీతమైన ప్రచారాన్ని తీసుకొచ్చారు. ఆ ప్రచారానికి సంబంధించి ఆ తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చినాక సిట్టు వేశారు. సిట్టుకు సంబంధించి ఇంతవరకు ఆ విచారణ సిట్టు ఏమి చేయి చెప్పలేదు. పోతే ఆ టీటీడీ ఈఓ ఆ వచ్చిన నాలుగు ట్యాంకర్స్ ఎన్నికి పంపించేశాము, అందులో మేము ఏది కూడా వాడలేదు కనుక లడ్డులో కొవ్వు కలవలేదని ఆయనే చెప్పాడు. ఈరోజు టీటీడీ తరఫున హాజరైన ఆ సుప్రీంకోర్టులో హాజరైన సిద్ధార్థ లూథ్రా కూడా లడ్డులో కొవ్వు కలవలేదు, అవన్నీ వెనక్కి పంపించేశామని చెప్పారు. మరి దేన్ని ఆధారం చేసుకొని లడ్డులో కొవ్వు కలిసిందని బాధ్యత గల ముఖ్యమంత్రి ప్రకటన చేశారు? అసలు నెయ్యిలో కొవ్వు కలిసిందా లేదా, కలవకపోతే కలిసిందని స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? పెద్ద ఎత్తున ప్రచారం చేయడమే కాకుండా పేపర్లలో అన్నింటిలో ముఖ్యమంత్రి, బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి ఎందుకు ఆ ప్రకటన చేశారనే దానికి సిద్ధార్థ లూథ్రా దగ్గర ఎలాంటి సమాధానం లేదు. సిట్టుకు సంబంధించి సిట్టు కూడా ఇంతవరకు దాని మీద ఏ విచారణ జరపలేదు.
అసలు పోనీ ఇది జరిగింది, దీని మీద ఎందుకు కేసు కట్టలేదు, ఎందుకు ఎఫ్ఐఆర్ పెట్టలేదు, ఎందుకు నిందితుల్ని పేర్కొనలేదు? ఈ రకంగా సుప్రీంకోర్టు విచారణకు సంబంధించి గవాయి సూటిగా అడిగిన ప్రశ్నలకి లాయర్లు ఏ సమాధానం చెప్పలేదు, చెప్పలేకపోయారు. దాని తర్వాత ఆయన వాయిదా వేశారు. కానీ ఈ మొత్తాన్ని ప్రతి కేసులోనూ వీళ్ళు ఈ ధోరణితోనే ప్రవర్తిస్తున్నారు. ముందు బురద చల్లుతున్నారు, అతను ఆ నేరం చేశాడు అంటున్నారు, అక్కడికి వెళ్తున్నారు, కోర్టుకు సంబంధించిన సరైన ఆధారాలు సమర్పించకుండా ఏదేదో కప్పదాటుగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కోర్టు కూడా అసహనం ఫీల్ అవుతుంది. తన దగ్గరికి సరైన వివరాలతో రాకపోతే కోర్టు మాత్రం ఏం చేస్తుంది? ఈ రకంగా లడ్డులో కొవ్వు కలవలేదు అనేది పూర్తిగా క్లియరు. క్లియరే కాకుండా అది కేవలం వీళ్ళు మాత్రమే దుష్ప్రచారం చేశారు. ఒక ముఖ్యమంత్రి ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారం చేసుకుని ఆ ముఖ్యమంత్రి ఆ స్టేట్మెంట్ చేశాడని చెప్పారు. సుప్రీంకోర్టు ఏం అడిగింది? ఎన్డీడీబీ ఆధారంగా ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? కొన్ని శాంపిల్స్ ల్యాబ్లకి ఎందుకు పంపలేదు? ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు సూటిగా అడిగిన దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. కనుక లడ్డులో కొవ్వు గురించి ఇప్పుడు వీళ్ళు వెంటనే మానేశారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ నడుస్తుంది. లిక్కర్ స్కామ్ కూడా చిట్ట చివరికి ఇదే పరిస్థితికి వస్తుంది. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎదుర్కోవడానికి ఐదు సంవత్సరాలు చేపట్టిన అబద్ధాల ప్రచారమే కాకుండా ఇప్పుడు ప్రత్యక్షంగా కళ్ళ ముందు పదిహేడు మెడికల్ కాలేజీలని తీసుకొచ్చి అందులో నాలుగు మెడికల్ కాలేజీలు కట్టి రన్నింగ్లో ఉన్న మెడికల్ కాలేజీలు కట్టలేదు అని వీళ్ళు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా చెప్తున్నారు. ఆ కట్టని మెడికల్ కాలేజీల ఫోటోలు తీసుకొచ్చి చూసారా, ఇదిగో అన్ని పునాదుల దశలోనే ఉన్నాయి అంటున్నారు. ఆల్రెడీ కట్టిన మెడికల్ కాలేజీలు అందరికీ తెలుస్తున్నాయి. సో కూటమి పెద్దలు అబద్ధాలు ప్రచారం చేయడానికి చేతిలో ఉన్న పత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆ తర్వాత టీవీలు ఇవన్నీ కూడా సహకరిస్తున్నాయి. దాంతో తెలుగుదేశం కానీ జనసేన కానీ అభిమానులు కూడా వాటిని నమ్మి మరింతగా ముందుకు ప్రచారం తీసుకెళ్తున్నారు తప్ప నిజానిజాలు తెలుసుకోవడానికి ఎవరూ ప్రయత్నించట్లేదు. వీళ్ళు మొత్తం అబద్ధాలు ఆడుతున్నారు.